పైన వచ్చిందో, సో ఆ సన్ మీద మనకి చుట్టూరు వాటర్ ఉన్నది కదా, సో వాటర్ నుంచి ఎవాపరేట్ అయ్యి మన క్లౌడ్స్లో ఫామ్ అయ్యి రైన్ వాటర్ అనేది వస్తుంది అన్నమాట.
ఓకే.
అంటార్టిక్ ఐస్లాండ్స్ ఉంటాయి కదా, గ్లేసియర్స్, సో అవి ఏంటంటే మెల్ట్ అయిపోతున్నాయి అన్నమాట. సో ఎందుకు మెల్ట్ అవుతున్నాయి అంటే,
వాటిని
సో ఇది ఏంటంటే మనకి మన గోదావరి అనమాట. సో బర్త్ ప్లేస్ ఆఫ్ గోదావరి ఏంటంటే Trimbakeshwaram. So invisible pathogens in water అంటే మనకి వాటర్లో బ్యాక్టీరియా అనేది ఉంటుంది. సో ఇది ఏంటంటే మనకి రైన్ వాటర్ హార్వెస్టింగ్ అనమాట. సో యాక్చువల్ మనకి రైన్ అనేది ఇలా పడుతుంది కదా, ఇంటి పైన పడిన దాన్ని మనకి మన ఏషియన్ కాంటినెంట్లో ఉన్న కంట్రీస్ అనమాట ఇక్కడ. సో ఇక్కడ చూడండి, బ్లూ కలర్లో ఉన్నదంతా కూడా ఏంటంటే పర్ ఇయర్ ఇండియాలో ఉన్న ఇంత వాటర్ అనుకోండి. ఒక మనిషి ఒక డేకి ఎంత వాటర్ అనేది యూజ్ చేస్తున్నారో చెప్తున్నాడు అనమాట. పర్ డేకి అంటే మనకి ఫోటోసింథసిస్ గురించి ఉంటుంది కదండి. సో రూట్స్ నుంచి వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకుని మనకి సన్లైట్ నుంచి ఎనర్జీ అనేది తీసుకుని ప్లాంట్ అనేది ఈ విధంగా గ్రోత్ అవుతుంది అనమాట. We can calculate the time. Ancient టైంలో ఏం చేసేవారంటే ఒక పాట్ తీసుకుని దీంట్లో వాటర్ అనేది వేసి దీనికి ఇలా ట్యూబ్ కనెక్ట్ చేసి కింద అలా ఒక ట్రే అనేది పెట్టేవారు. సో
ఏ హ్యాపీస్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు ఫస్ట్ వస్తాయి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అయితే అవుతుంది. స్పెషల్గా హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. And do follow my Instagram channel SKS Siriki Vlogs. Hi everyone, ఈరోజు మనం విజ్ఞానంతో పాటు వినోదాన్ని కూడా అందించే ఒక సైన్స్ సెంటర్ని చూడబోతున్నాం. అదే Rajamahendravaram Science Centre. ఈ Science Centre Rajahmundry నుండి 6 కిలోమీటర్ల దూరంలో బొమ్మూరు దగ్గరలో ఉంటుంది. ఈ Science Centre గురించి లాస్ట్ వీడియోలో ఫన్ సైన్స్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో వాటర్ వరీస్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కుటుంబంతో కలిసి సందర్శించడానికి ఈ Science Centre మంచి విజిటింగ్ ప్లేస్. ఇదే రాజమహేంద్రవరం విజ్ఞాన కేంద్రానికి ప్రారంభం. ఇక్కడ చూడండి, సైంటిస్టుల యొక్క మొత్తం అందరి పేర్లు, వాళ్ళు ఏ కాన్సెప్ట్ మీద ఎక్కువగా రీసెర్చ్ చేసి అభివృద్ధి చేశారు అన్నది ప్రజలకు ఉపయోగపడే విధంగా, పిల్లలకు అర్థమయ్యే విధంగా ఈ విగ్రహాల రూపంలో, ఆ స్క్రిప్ట్ రూపంలో నీట్గా రాయడం జరిగింది. ఈ వాటర్ వరీస్ గ్యాలరీలో ఉన్న ఎగ్జిబిట్స్ గురించి అడిగితే ఒక్కొక్కటి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక్కొక్కటిగా చూసేద్దాం పదండి మరి.
చెప్పండి సార్.
మనకి గోయింగ్ గోయింగ్ గాన్ అన్నాడు. సో మనకి ఇక్కడ అంటార్క్టిక్ ఐస్లాండ్స్ ఉంటాయి కదా, గ్లేసియర్స్. సో అవి ఏంటంటే మెల్ట్ అయిపోతున్నాయి అనమాట.
Okay.
సో ఎందుకు మెల్ట్ అవుతున్నాయి అంటే డ్యూ టు గ్లోబల్ వార్మింగ్ అనమాట. సో మన భూమిలో అన్నది వేడి అనేది ఎక్కువైపోవటం వల్ల అంటార్క్టికా గ్లాసెస్ అనేది కరిగిపోతుంది. వన్స్ కరిగిపోయినాయి అనుకో మన సీలో అనేది వాటర్ అనేది రైస్ అయిపోతుంది కదా. సో అందుకనే రైసింగ్ సీ లెవెల్ అంటున్నాడు అనమాట. సో మన కొన్నాళ్ళకి ఏమవుతుందంటే మొత్తం వాటర్ అంతా వచ్చేసాక ఇంకా ఎర్త్ అనేది ఏముండదు, ఫుల్ ఆఫ్ వాటరే ఉంటుంది అనమాట.
Okay.
అనమాట. సో ఇక్కడ ఏం ఇచ్చాడు, సో యాపిల్ ఇవన్నీ ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు అనమాట, బనానా, వీట్ బ్రెడ్. సో అన్నింటికన్నా ఎక్కువ చాక్లెట్ ఉంది. సో మనం ఎలా అనుకోవాలంటే ఇది ఒక యాపిల్ తయారవ్వడానికి మనకి 822 లీటర్స్ అంటున్నాడు. సో ఎలా అర్థం చేసుకోవాలంటే మనకి ప్లాంట్కి వాటర్ పోస్తారు కదా, సో ఇదంతా కూడా క్యాలిక్యులేట్ చేసి చెప్తున్నాడు అనమాట. సో అలా అంతా ఎలా క్యాలిక్యులేట్ చేసి చెప్పి అన్నీ కూడా అలా చెప్తున్నాడు. ఒక బనానా రావడానికి ఇంత ఇంత అలా పడుతుంది, ఒక చాక్లెట్ మ్యానుఫ్యాక్చర్ చేయడానికి అంతా క్యాలిక్యులేట్ చేసి ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి చెప్తాడు అనమాట.
Okay.
So అలాగే డ్రింకింగ్ ఫుడ్ అంటున్నాడు. For Example మనకి షర్ట్ మ్యానుఫ్యాక్చర్ చేయాలన్నా, స్మార్ట్ మొబైల్ మ్యానుఫ్యాక్చర్ చేయాలన్నా వాటర్ అనేది అవసరం అనమాట.
Drinking.
సో ఇవన్నీ కూడా మనకి ఎగ్జాంపుల్స్ అనమాట. ఒక కార్ మ్యానుఫ్యాక్చర్ చేయడానికి ఎంత అయితే వాటర్ అనేది అవుతుందో ఖర్చు చేస్తున్నారో ఇక్కడ చెప్తున్నాడు అనమాట.
Okay.
52,000 litres అనమాట. సో వాషింగ్ ఇవన్నీ చేస్తారు కదా, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి చెప్తున్నాడు అనమాట.
Okay.
So ఇది ఏంటంటే మనకి మన గోదావరి అనమాట. సో బర్త్ ప్లేస్ ఆఫ్ గోదావరి ఏంటంటే త్రియంబకేశ్వరం. సో గోదావరి అనేది త్రియంబకేశ్వరంలో స్టార్ట్ అయ్యి ఎక్కడ ఎండ్ అయింది అంటే అంతర్వేది యానం దగ్గర ఎండ్ అయింది అనమాట.
Okay.
So last ఇక్కడ నుంచి మనకి సముద్రం అనేది కలిసిపోయింది ఓషన్స్లో. సో మనకి ఇది ఏంటంటే పోలవరం డ్యామ్ అనమాట. సో అక్కడ వాటర్ ఫ్లో అనేది ఈ విధంగా జరుగుతుంది. సో ఇది ఏంటంటే పవర్ హౌస్ అనమాట.
Power house.
So మనకి from water you can generate the electricity, power అనేది జనరేట్ చేయొచ్చు మనం. సో ఎలా అంటే మనకి హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ ద్వారా. సో ఒక టర్బైన్ అనేది ఉంటుంది, ఒక టర్బైన్ అనేది రొటేట్ అవుతే మనకి దాని నుంచి జనరేటర్ కనెక్ట్ చేస్తారు, జనరేటర్ నుంచి ట్రాన్స్ఫార్మర్ కనెక్ట్ చేస్తారు, ట్రాన్స్ఫార్మర్ నుంచి ట్రాన్స్మిషన్ కనెక్ట్ చేస్తారు. సో అలా మనకి కరెంట్ అనేది జనరేట్ అవుతుంది అనమాట.
Okay.
So invisible pathogens in water అంటే మనకి వాటర్లో బ్యాక్టీరియా అనేది ఉంటుంది. సో ఏంటంటే మనం తీసుకునే వాటర్ ఏంటంటే కొంచెం మంచి వాటర్ తీసుకోవాలి. సో అలా అని మినరల్ వాటర్ అని కాదు. సో మినరల్ వాటర్ ఎందుకు తీసుకోకూడదు అంటున్నానంటే దాంట్లో సోడియం కానీ మెగ్నీషియం కానీ ఫ్లోరైడ్ కానీ ఎక్కువ ఉంటాయి అనమాట. సో ఎక్కువ కూడా ఉండకూడదు అనమాట. సో మనం తీసుకునే వాటర్ ఏ వాటర్ తీసుకోవాలంటే బాయిల్డ్ వాటర్ తీసుకోవాలి.
Okay.
100 డిగ్రీ సెంటిగ్రేడ్లో బాయిల్ చేస్తే మనకి బ్యాక్టీరియా అనేది కిందకి వెళ్తుంది. సో ఆ వాటర్ తాగడం అనేది మనకి బెస్ట్ అనమాట.
Okay.
So మన బ్యాక్టీరియాలో మన బ్లడ్లో మలేరియా అనేది ఈ విధంగా ఉంటుంది.
అక్క.
సో టైఫాయిడ్ అనేది ఈ విధంగా ఉంటుంది, వైరస్ అనమాట ఇది. సో గ్రాడియాసిస్ ఇవన్నీ కలరా. సో ఈ విధంగా ఉంటుంది. ఇది అంటే జూమ్ అవుట్ జూమ్ ఇన్.
Okay sir.
అంటున్నాడు. సో ఇది ఏంటంటే మనకి రైన్ వాటర్ హార్వెస్టింగ్ అనమాట. సో యాక్చువల్ మనకి రైన్ అనేది ఇలా పడుతుంది కదా, ఇంటి పైన పడిన దాన్ని సో ఈ విధంగా పడిన దాన్ని ఈ విధంగా స్టోర్ చేసుకుని మనం ఇంటి మీద పడింది ఈ విధంగా స్టోర్ చేసుకుని ఇన్ని విధాల కింద యూజ్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను అనమాట.
ఓకే.
అంటే రైన్ వాటర్ అనేది మంచి వాటర్ సేవ్ చేయమని చెప్తున్నాడు, వేస్ట్ చేయకుండా. ఇక్కడ మనకి మన ఏషియన్ కాంటినెంట్లో ఉన్న కంట్రీస్ అనమాట ఇవి. సో ఇక్కడ చూడండి, బ్లూ కలర్లో ఉన్నదంతా కూడా ఏంటంటే పర్ ఇయర్ ఇండియాలో ఉన్న ఇంత వాటర్ అనుకోండి. సో మన ఎల్లో కలర్లో ఉన్న వాటర్ అంతా కూడా ఏంటంటే పొల్యూట్ చేసేస్తున్నారు, వేస్ట్ చేసేస్తున్నారు అనమాట. సో అలా ప్రతి కంట్రీ చూసుకుంటున్నైతే ఇంత వాటర్ వాళ్ళకి ఇయర్లో ఇంత వాటర్ ఉండగా ఇంత వాటర్ అనేది వేస్ట్ చేసేస్తున్నారు, పొల్యూట్ చేసేస్తున్నారు అదనమాట. సో ఇక్కడ ఏంటంటే మన ఇండియా పెర్ డే ఒక మనిషి ఒక డేకి ఎంత వాటర్ అనేది యూజ్ చేస్తున్నారో చెప్తున్నాడు అనమాట. పెర్ డేకి
Per day.
3 లీటర్లు
3000 లీటర్స్ యూజ్ చేస్తున్నారని చెప్తున్నాడు. సో ఎలా చెప్తున్నాడంటే వీడు, మనం ఒక షర్ట్ వేసుకుంటున్నాం, షర్ట్ వేసుకున్నది ఆ వాష్ చేస్తున్నాం కదా, వాష్ చేసిన వాటర్, బ్రష్ చేసిన వాటర్, సో ఇదంతా క్యాలిక్యులేట్ చేసి డైలీ 3000 లీటర్స్ అవుతుందని చెప్తున్నాడు అనమాట.
పర్ హెడ్
సో అలా ప్రతి కంట్రీ గురించి మనకి ఇక్కడ వస్తుంది డిస్ప్లేలో, చైనా గురించి అలా అనమాట, రష్యా అలా అన్నిటి గురించి వస్తుంది.
హైయెస్ట్ ఇండియా. బయట వాళ్ళు ఎక్కువ ఇచ్చేస్తారు.
ఫుడ్ ప్లాంట్స్ బుక్ అంటే మనకి ఫోటోసింథసిస్ గురించి ఉంటుంది కదండి. సో రూట్స్ నుంచి వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకుని మనకి సన్లైట్ నుంచి ఎనర్జీ అనేది తీసుకుని ప్లాంట్ అనేది ఈ విధంగా గ్రోత్ అవుతుంది అనమాట. మనకి 3 టైప్స్ ఆఫ్ ఫోటోసింథసిస్ ఉంటుంది, C3, C4, CAM plant cells. So ఇది C4 plant cell గురించి చూపిస్తున్నాడు. ఇది CAM plant cell.
Cam plants. Okay.
మన ఎర్త్ మీద ఇంత వాటర్ ఉందనుకో, మనకి యూస్ఫుల్ అయ్యే వాటర్ ఎంత ఉందన్నమాట. సో మనకి waste of water, salt water అనేది ఎంత ఉందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి 100% ఆఫ్ వాటర్ అనుకుంటే ఇది 97% వరకు మనకి సాల్ట్ వాటర్ ఉన్నది ఎర్త్ మీద. ఓన్లీ 3% ఏంటంటే మనకి ఫ్రెష్ వాటర్ దొరుకుతుంది. దాంట్లో 3% ఏంటంటే డ్రింకింగ్ వాటర్, రివర్స్లో లేక్స్లో ఉన్న వాటర్ అనమాట. సో మన టోటల్ ఎర్త్ మీద ఉన్న వాటర్ అంతా తీసుకొచ్చి ఒక స్పియర్, ఒక బాల్ టైప్ చేస్తే మనకి ఇంతలా కనిపిస్తుంది. ఈ యొక్క బాల్కి మనకి యూస్ఫుల్ అయ్యే వాటర్ ఈ రెండే అనమాట. ఒకటి లిక్విడ్ ఫ్రెష్ వాటర్, ఒకటి రివర్స్లో లేక్స్లో ఉన్న వాటర్ అనమాట. అంటే మిగతా అంతా కూడా sea water, salt water.
Okay.
Water availability per year అన్నాడు, పర్ క్యాపిటల్ ప్రతి వ్యక్తికి అని అర్థం. సో ఇక్కడ చూడండి, 1951లో చూసేసరికి పాపులేషన్ అనేది చాలా తక్కువ ఉన్నది. అప్పుడు మనకి వాటర్ అనేది ఎక్కువ దొరికింది. అలా మనం 2025లో ఉన్నాం. సో పాపులేషన్ అనేది ఇంక్రీజ్ అయ్యింది, వాటర్ అనేది తగ్గిపోయింది.
గ్రోత్ అయ్యింది.
సో 2050కి వెళ్ళేసరికి ఏంటంటే మనకి ఇంకా పాపులేషన్ పెరిగిపోతుంది, వాటర్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో అది పైప్ అనేది గ్రౌండ్లో డ్రిల్ చేసి మనం మోటార్ ద్వారా వాటర్ అనేది తీస్తున్నాం అనమాట. సో మళ్ళీ వాటర్ తీసేసిన వాటర్ గ్రౌండ్లో స్టోర్ అవ్వాలంటే, మళ్ళీ భర్తీ కావాలంటే so it will takes long time అనమాట.
ఓకే.
అయితే ఐదర్ 10 డేస్ పట్టొచ్చు, 20 డేస్ పట్టొచ్చు, థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ అన్న పట్టొచ్చు. సో తీయటం మాత్రం సింపుల్గా చేస్తున్నాం, మళ్ళీ స్టోర్ అవ్వాలంటే కొంచెం కష్టం అన్నమాట. అంటే అక్వాటిక్ యానిమల్స్ అనమాట. సో ఇక్కడ చూడండి, సో ఏంటంటే తెలుగులో ఏటి కుక్కలు అంటారు, ఇంగ్లీష్లో ఓటర్స్ అంటారు అన్నమాట.
వాటర్స్ అంట.
సో మనకి వాటర్ ఇన్ లైఫ్ అంటే మనం అనమాట. So without water you cannot live in the earth అనమాట. సో ఇక్కడ సో మన బాడీలో ప్రతి ఆర్గాన్ పని చేయాలి, వర్క్ చేయాలంటే మనకి వాటర్ అనేది ఇంపార్టెంట్ అనమాట. సో అన్నిటి గురించి చెప్తున్నాను. అంటే మనకి from water we can calculate the time. Ancient టైంలో ఏం చేసేవారంటే ఒక పాట్ తీసుకుని దీంట్లో వాటర్ అనేది వేసి దీనికి ఇలా ట్యూబ్ కనెక్ట్ చేసి కింద అలా ఒక ట్రే అనేది పెట్టేవారు. సో ఈ వాటర్ దీంట్లో పడుతుంది కదా, సో ఫిల్అప్ అయిపోయాయి కదా, 1 అవర్ అయిందని క్యాలిక్యులేట్ చేసుకునేవారు.
ఓకే.
సో అప్పుడు ఎప్పుడైతే 1 అవర్ అయిందో అప్పుడు 1 అవర్ అయిందని ఇలా ఇంటిమేట్ చేసుకునేవారు బెల్ తోటి అదనమాట.
ఇంటిమేట్ చేశారు.
సో ఎప్పుడు సమయం.
సమయాన్ని కొలవడం. ఓకే.
సో ఎప్పుడు చేసేవారంటే morning 6 to evening 6 in between calculate అనేది చేసుకునేవారు. సన్ రైజ్ అయినప్పుడు, సన్ సెట్ అయినప్పుడు అనమాట.
ఓకే.
సో మనకి రెయిన్ వాటర్ అనేది ఎలా పడుతుంది అంటే మనకి, సో ఎప్పుడైతే మనకి సన్ అనేది పైన వచ్చిందో, సో ఆ సన్ మీద మన చుట్టూరు వాటర్ ఉన్నది కదా, సో వాటర్ నుంచి ఎవాపరేట్ అయ్యి మన క్లౌడ్స్లో ఫామ్ అయ్యి రెయిన్ వాటర్ అనేది వస్తుంది అనమాట.
ఓకే.
రైన్ అనేది వస్తుంది ఈ విధంగా.
As well. This cycle is both known and unknown. The worker who were left were not all the universe. They drank the same water that the dinosaurs did. Evolution changed, but all of them consumed the same water recycled by nature.
మనకి ఇంటి దగ్గర ట్యాప్ వాటర్ వస్తుంది కదా, సో ఏదో ఒక రివర్ వాటర్ మనకి ఇలా తీసుకుని ఎల్లో కలర్ ఉన్నదంతా కూడా రివర్ వాటర్ ఉంటుంది. సో ఇలా ప్రైమరీ సెడిమెంటేషన్ అయ్యి ఫైనల్గా ఇవి ఎంత ప్రాసెస్ అయ్యి ఫైనల్గా డిస్పాచ్ అవుతుంది అన్నమాట.
Okay.
Water smart agriculture అంటే మనకి various types of agriculture different techniques వస్తుంది కదా. సో ఏంటి, తక్కువ వాటర్ యూజ్ చేసి మనకి క్రాప్ అనేది ఎలా గ్రోత్ చేయాలి, డ్రిప్ ఇరిగేషన్స్ ఇటువంటివి అనమాట. సో దాని గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అనమాట.
Okay. Okay. Thanks.